ఓం శాంతి శాంతి శాంతి.
ఇస్తున్నారు మన నాయకులు, యువ నాయకులు, గౌరవ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ అన్నగారు, వారి తనయుడు సాయి కిరణ్ యాదవ్ గారు పూలమాలేసి నివాళులు అర్పిస్తున్నారు.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న,
అర్పిస్తున్నారు మన నాయకులు, యువ నాయకులు, గౌరవ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ అన్నగారు, వారి తనయుడు సాయి కిరణ్ యాదవ్ గారు పూలమాలేసి నివాళులు అర్పిస్తున్నారు.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్నకి
జోహార్ కా విప్లవ కళాకార ముద్దు బిడ్డ గద్దర్
జోహార్ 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 జోహార్.
గద్దర్ అన్నకి चांद सूरज रहेगा,
गद्दर का नाम रहेगा,
जब तक चांद सूरज रहेगा।
गद्दर का नाम रहेगा।
పై తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. మరి గద్దర్ అన్న యొక్క వారి యొక్క ఆశయాలు, గద్దర్ అన్న అమరే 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 అమరే. ఇప్పుడు మనకు ఇక్కడ ముందు జోహార్ జోహార్ గద్దర్ అన్న, గద్దర్ అన్న, గద్దర్ అన్న, తెలంగాణ ముద్దు బిడ్డ గద్దర్ అన్న, తెలంగాణ ముద్దు బిడ్డ గద్దర్ అన్న, గాయకుల యొక్క ముద్దు బిడ్డ, గాయకుల యొక్క ముద్దు బిడ్డ గద్దర్ అన్న, గద్దర్ అన్న रहेगा, जब तक सूरज चांद रहेगा। గద్దర్ అన్న की, గద్దర్ అన్న की జోహార్ జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ముద్దు బిడ్డ గద్దరన్న మన మధ్యల నుండి కనిపించకుండా వెళ్ళినటువంటి గద్దర్ గారు, వారిని మనమందరం కూడా ఇక్కడ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ పైప్ లైన్ దగ్గర వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. అంతిమ యాత్ర బయలుదేరుతున్నటువంటి సమయం ఆసన్నమైంది. కావున గద్దర్ అనే యొక్క చరిత్ర తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో పేరు పొందినటువంటి గద్దరన్న గారు ఈ
డిటీవీ అనగా మీరందరూ కూడా ఏదో డివోషనల్లోనే ఏదో అనుకుంటుంటారు. కాదు, మేము దేవా అనే పదాన్ని ఉపయోగించడం. దేవుడి కోసమే పుట్టబడినటువంటిది, దేవధర్మం కోసం పుట్టబడినటువంటిది ఈ డి ఛానల్ అనేటువంటి దృశ్యశ్రవణ పీఠిక. యాజమాన్యానికి, దీంట్లో ఉండే కర్మచారులకు అందరికీ మా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ మంగళాశాసనములు. స్వస్తి.
డిటీవీ ఒక నూతనమైన ఛానల్, ప్రజల మధ్యలోకి వచ్చే ఛానల్, వాస్తవాలు తెలిపే ఛానల్. మీరు అందరూ కూడా ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు తె- నిజంగా నిజాలు తెలుసుకోవాలంటే డి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఆ, మీ న్యూస్ అన్నిటిని కూడా, వాస్తవాలన్నింటిని కూడా మీరందరూ చూడగలుగుతారు. ధన్యవాదములు.